Nellore 54వ డివిజన్ వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ మంత్రి నారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి టీడీపీ చేసిన అభివృద్ధిని, వైసీపీ చేస్తున్న అరాచకాలని ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేశారు. వెంకటేశ్వరపురంలోని భగత్ సింగ్ కాలనీని అభివృద్ధి చేసింది టీడీపీ హయాంలోనేనని, వైసీపీ ప్రభుత్వం వచ్చి 5 ఏళ్లైనా ప్రజల్ని పట్టించుకున్న పాపాన పోలేదని, అభివృద్ధి శూన్యమని పొంగూరు నారాయణ విమర్శించారు. 2014 నుంచి 2019 సంవత్సరంలో భగత్ సింగ్ కాలనీలో ప్రజలకి ఎన్నో మౌలిక వసతులు కల్పించామని తెలిపారు. nellore సిటీలో రోడ్లు ఎలా వేశామో అదేవిధంగా ఇక్కడ కూడా వేయడం జరిగిందన్నారు. నేను చేసిన అభివృద్ధిని కాలనీ వాసులే నాకు గుర్తు చేస్తుండడం చాలా ఆనందంగా ఉందని నారాయణ అన్నారు. భగత్ సింగ్ కాలనీకి వచ్చిన నారాయణతో ప్రజలు తమ కష్టాలు చెప్పుకున్నారు. 5 ఏళ్లుగా ఎవరూ మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదని తెలిపారు. ఎన్నో ఆశలు పెట్టుకుని ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే వైసీపీకి వేశామని, ఇప్పుడు మోసపోయామని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. మాయ మాటలు నమ్మి 2019లో జగన్కు ఓటు వేశామని, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పు చేయమన్నారు. ప్రజలే బహిరంగంగా జగన్ పాలన వైఫల్యాలను చెబుతున్నారంటే ఇది ఒక్క nellore జిల్లాలోనే కాదని రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఏర్పడింది అన్నారు నారాయణ. ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే మా కొంప ముంచిందని ప్రజలే ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ఒక్క ప్రాంతంలో అయితే 85 ఏళ్ల వృద్ధులకి, ఒంటరి మహిళకు పెన్షన్ కట్ చేయడం దారుణమని నారాయణ అన్నారు. అన్ని వర్గాల్ని సమతుల్యంగా డెవలప్ చేయడమే పరిపాలనని నారాయణ చెప్పారు.
ప్రతిరోజు ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, సార్ మీ హయాంలో జరిగిందే, తర్వాత ఇక్కడ ఎవ్వరు ఏమీ చేయలేదు, మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని వైసీపీకి వేసాం, మోసపోయాము, డెవలప్మెంట్ లేదు, మా పిల్లల భవిష్యత్తు అంధకారం. ఇంకా ఒకటి చెప్తున్నారు, పోయినసారి వాళ్ళకి ఓటు వేసాం, ఈసారి మాత్రం వేయం, ఈసారి వెయ్యము. నిజంగా అంత ఓపెన్ అయిపోయారు. ఈరోజు రాష్ట్రంలో nelloreలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న 175 జిల్లాలు ఇదే 175 కాన్స్టిట్యున్సీలు ఇదే పరిస్థితి.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 14 పోర్టులు పెట్టాలని పగడ్బందీగా ప్లాన్ చేయడం జరిగిందని నారాయణ అన్నారు. పోర్టులు అభివృద్ధి చెందితే ఆ ప్రాంతంలోని పరిశ్రమలు వస్తాయని, అప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. 994 కిలోమీటర్ల పొడవు ఉండే సీ కోస్ట్ ఉండటం అదృష్టమని, కానీ జగన్ ఏ కోసానా సీకోస్ట్ను అభివృద్ధి చేయలేదన్నారు. జగన్ తాడేపల్లి ఆఫీస్కే పరిమితమయ్యారని, అందుకే జనం కష్టాలు తెలియవన్నారు. ఏ నాయకుడైనా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు తిరిగితేనే ఎలా అభివృద్ధి చెందుతున్నామో తెలుస్తాయన్నారు. 2024లో teludesham పార్టీ అత్యధిక మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని, ప్రజలకి సుపరిపాలన అందించడమే లక్ష్యమని నారాయణ చెప్పారు. డివిజన్ ఇన్ఛార్జ్ జహీర్ మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీని అభివృద్ధి చేసింది నారాయణేనని స్పష్టం చేశారు. కాలనీలో అన్ని మౌలిక వసతులు కల్పించిన ఘనత నారాయణకే దక్కుతుందన్నారు. 2024 ఎన్నికల్లో నారాయణ భారీ మెజారిటీతో విజయం సాధించడం తథ్యమని జహీర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో 54వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్, అధ్యక్షుడు సాజిద్, జనరల్ సెక్రటరీ ఇబ్రహీం, ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.